Hi, welcome to Chetana Media.
ఎవరూ ఊహించని స్టెప్ ఇది. ఎవరూ అంచనా వేయలేని రాజకీయ అడుగు ఇది. రఘురామకృష్ణంరాజు సొంత పార్టీపై ఎగురవేసిన తిరుగుబాటు బావుటా వేసిన స్టెప్ ఆ పాకం చేయబోతోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తింపు రద్దయిపోయినా ఆశ్చర్యం లేదన్నంతగా పరిస్థితి మారుతోంది. Vijay sai reddy తనకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేరుతో షోకాజ్ నోటీసు జారీ చేయడాన్ని ఓ అస్త్రంగా మార్చుకున్నారు narasapuram mp Raghuramakrishnam Raju. ఓ పద్ధతి ప్రకారం వైసీపీతో వివాదాన్ని పెంచుకుంటూ వెళ్లిన ఎంపీ ఇప్పుడు అసలు వైసీపీ పార్టీ గుర్తింపును రద్దు చేసేలా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. ఆయన ప్రధానంగా లేవనెత్తుతున్న సందేహం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసలు వేరే, యువజన రైతు శ్రామిక కాంగ్రెస్ పార్టీ తరపున తాను ఎన్నికయ్యాను, అసలు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కడి నుంచి వచ్చిందనేది ఆయన లాజిక్. సీనియర్ లాయర్ సలహాలతో విజయసాయికి లెటర్ పంపారు రఘురామకృష్ణంరాజు. ఆ లేఖ కాపీని తాను చెబుతున్న యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడికి, కేంద్ర ఎన్నికల కమిషనర్కు, తాను ఎంపీగా ఎన్నికైనట్టు సర్టిఫికెట్ ఇచ్చిన నర్సాపురం పార్లమెంటరీ నియోజకవర్గం రిటర్నింగ్ అధికారికి, అలాగే అన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడికి ఆయన ఈ జవాబు కాపీలను పంపారు. అందరూ ఓకే, మధ్యలో ఈ అన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కడి నుంచి వచ్చిందనేది ఓ మిస్టరీగా మారింది. అసలు ఆ పార్టీ ఉందని నర్సాపురం ఎంపీకి ఎలా తెలిసింది? తాను రాసిన లెటర్ను ఆయనకు ఎందుకు పంపారు? దీని వెనుక ఏదైనా స్కెచ్ ఉందా? ఇవే ఇప్పుడు చాలామందికి వస్తున్న సందేహాలు. అన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసలు యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ రిజిస్టర్ కావడానికి 3 నెలల ముందుగానే గుర్తింపు పొందింది. ఈ పార్టీ అధ్యక్షుడి పేరు మెహబూబ్ బాషా. ఆయన కడప జిల్లాకు చెందిన వ్యక్తి. వైఎస్ఆర్ కాంగ్రెస్ అని పిలుచుకోవడానికి ఈసీ తనకే పర్మిషన్ ఇచ్చిందని చెబుతున్నారు. తనదే అసలైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని వాదిస్తున్నారు. ప్రస్తుత అధికార పార్టీ పేరు యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అని, తనది మాత్రం అన్నా వైఎస్ఆర్ పార్టీ అని స్పష్టం చేస్తున్నారు. వైఎస్ఆర్ పేరుతో పిలుచుకునే పార్టీ తనదేనని తేల్చి చెబుతున్నారు. వైఎస్ఆర్ పేరుతో కేంద్ర ఎన్నికల సంఘం వద్ద రిజిస్టర్ అయిన పార్టీ అన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ మాత్రమేనని ఆయన అంటున్నారు. మెహబూబ్ బాషా గురించి ఎవరికీ తెలియదు. ఒక్కసారిగా రఘురామకృష్ణంరాజునే వెలుగులోకి తెచ్చారు. ఆయన కూడా గట్టిగా తనదే వైఎస్ఆర్ పార్టీ అని వాదించడం ప్రారంభించారు. అదే సమయంలో ఎన్నికల కమిషన్ కూడా రఘురామకృష్ణంరాజు రాసిన లేఖకు స్పందించింది. దానిపై వివరాలు సేకరించాలని ఆదేశించిందని చెప్తున్నారు. రఘురామకృష్ణంరాజు లేఖలోని అంశాలను చూస్తే ఆయన చాలా పకడ్బందీగా అన్ని చట్టాలను వడబోసి అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉనికికే టెండర్ పెట్టేలా వ్యవహరిస్తున్నారన్న అభిప్రాయం న్యాయవర్గాల్లో ఉంది. అసలు వైసీపీలో క్రమశిక్షణ సంఘం ఉందా అని, ఉంటే బైలాస్లో ఎందుకు పేర్కొనలేదని నిలదీశారు. క్రమశిక్షణ సంఘానికి ఎన్నికలు జరిగాయా? ఎన్నికలు జరిగితే దీనికి చైర్మన్ ఎవరు? సభ్యులుగా ఎవరెవరు? క్రమశిక్షణ సంఘం సమావేశం జరిగితే తనకు మినిట్స్ కాపీ ఏది? లాంటి ప్రశ్నలకు కూడా సంధించారు. షోకాజ్ నోటీసులో లేవనెత్తిన అంశాలకు సమాధానం ఇవ్వకుండా అసలు పార్టీ లెటర్ హెడ్ను, తనకు నోటీసు జారీ చేసిన Vijay sai reddy హోదాను, క్రమశిక్షణ సంఘం ఉనికినే ప్రశ్నించే విధంగా ఆయన ప్రశ్నలు వేస్తూ పంపిన లేఖ వైసీపీలో కాక పుట్టిస్తోంది. న్యాయ నిపుణులను వైసీపీ హైకమాండ్ సంప్రదించాల్సి వస్తోంది. నిజానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా పిలుచుకుంటున్న యువజన రైతు శ్రామిక కాంగ్రెస్ పార్టీ కూడా జగన్మోహన్ రెడ్డిది కాదు. ఆ పార్టీ శివకుమార్ అనే తెలంగాణ వ్యక్తిది. ఆయన ఎన్నికలకు ముందు తిరుగుబాటు చేశారు. దాంతో అధికారంలోకి వచ్చాక ఓ పదవి ఇస్తామని సర్దుబాటు చేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయనకు టీటీడీ బోర్డు మెంబర్ పదవి ఇచ్చి బుజ్జగించారు. ఇప్పుడు ఆ వివాదం సద్దుమణిగింది. ఇప్పుడు మెహబూబ్ బాషా అన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెరపైకి వచ్చింది. ఇప్పుడు ఈ మహబూబ్ బాషాకు ఓ పదవి ఇచ్చి సర్దుబాటు చేస్తారో లేకపోతే ఆయన వెనుక చాలా పెద్ద స్కెచ్ ఉందో త్వరలోనే బయటకు వస్తుంది. పరిస్థితులు చూస్తుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుందా ఉండదా అనేది చెప్పడం కాస్త క్లిష్టమైన విషయమేనని అంటున్నారు.